ఓం శ్రీ మాత్రే నమః. Amma pilupu channel కి స్వాగతం అండి. ఈ రోజు ఈ వీడియోలో మనం వృషభ రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏమిటి? ఈ 2025 సంవత్సరం మే 25వ తేదీ రాత్రి 8:52 తరువాత అలాగే ఈ రాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది, అలాగే ఒక మహిళ వల్ల జీవితంలో ఈరోజు రాత్రి 8:52 లోపు ఏం జరగబోతుంది, ఆ మహిళ ఎవరు, అలాగే ఆ మహిళ వల్ల మీ జీవితంలో ఎటువంటి కీలకమైన మార్పులు రాబోతున్నాయి అనే అంశాలతో పాటుగా ఈ సమయంలో మీరు ప్రతికూల ఫలితాలను అనుకూలంగా మార్చుకోవడానికి చేసుకోవాల్సిన దేవతారాధన, అలాగే పాటించవలసిన పరిహారాల గురించి వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. అలాగే మీరు ఏ సమస్యలతో బాధపడుతున్నా ఆ సమస్యల నుంచి బయటపడాలి అనుకుంటే మాత్రం శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురువు గారు సుబ్రహ్మణ్యం రాజు గారు. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, ఉద్యోగ సమస్యలు, రాజకీయ సమస్యలు, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల సమస్యలు, అత్తకోడల సమస్యలు, ఆస్తితగాదాలు, అప్పుల బాధలు, ఇలా ఏ సమస్యలకైనా ఈ గురువు గారు చాలా చక్కటి పరిష్కారాలు చెప్తారు. మీరు ఎక్కడున్నా సరే ఈ గురువు గారిని ఫోన్ కాల్ ద్వారా సంప్రదిస్తే చాలు. ఈ గురువు గారి ఫోన్ నెంబర్ వచ్చేసి 8639494958. చూసారు కదండి, మీరు ఏ సమస్యల నుంచి బయటపడాలి అనుకున్నా, మీరు ఏ సమస్యలతో బాధపడుతున్నా కానీ ఆ సమస్యల నుంచి బయటపడడానికి ఈ గురువారు చాలా చక్కటి పరిష్కారాలు చెప్తారు. ఉన్నది ఉన్నట్టుగా చెప్తారు. ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్టుగా జరుగుతుంది. ఖచ్చితంగా మనకి 24 గంటల్లోనే మంచి శుభ ఫలితాలు అయితే జరుగుతాయి. ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీకు ఖచ్చితంగా నమ్మకమైనటువంటి ఫలితాలు అయితే జరుగుతాయి. ఈ గురువుగారు చాలా నమ్మకదగమైన గురువు గారు. ఒక్కసారి ట్రై చేసి చూడండి. అలాగే వివరాలకు వెళ్ళబోయే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, మన ఛానల్ని కనుక ఇంకా వృషభ రాశి వారు ఎవరైనా కొత్తగా చూసేవారు, సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేసి లైక్ చేయడం మర్చిపోకండి. ఇక వివరాల్లోకి వెళ్ళిపోదాం. వృషభ రాశి అనేది రాశిచక్రంలో రెండవ రాశి. కృతిక 2, 3, 4 పాదాలు, రోహిణి 1, 2, 3, 4 పాదాలు, మృగశిర 1, 2 పాదాల్లో జన్మించిన వ్యక్తులు వృషభ రాశి కిందికి వస్తారు. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనించినట్లయితే గనక వృషభ రాశి వారు బంధాలకి అనుబంధాలకి ఎక్కువ ప్రాధాన్యతనిస్తారు. అలాగే మేలు చేసిన వ్యక్తులను ఎప్పటికీ కూడా మర్చిపోకుండా గుర్తు చేసుకుంటూ ఉంటారు. కొత్త వ్యక్తులు ఎవరు పరిచయమైనా కానీ పాత స్నేహాల్ని కానీ పాత బంధుత్వాల్ని కానీ ఖచ్చితంగా ఎవరిని కూడా వదులుకోలేరు. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నం చేస్తూనే ఉంటారు. కానీ ఎక్కువ కాలం క్రమశిక్షణ నిలవని పరిస్థితులు కూడా వీరికి ఎదురవుతాయి. కార్యదీక్షత, కార్యదక్షతను కూడా కలిగి ఉంటారు. మంచి చెడు ఆలోచించిన తర్వాతే వీరు ఏ పనైనా సరే మొదలు పెడుతూ ఉంటారు. ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక ఈ 2025 సంవత్సరం మే 25వ తేదీ ఆదివారం రోజు వృషభ రాశి వారికి ఊహించని కొన్ని మార్పులు మీ యొక్క జీవితంలో జరగబోతున్నాయి. అలాగే వృత్తిరీత్యా కానీ, ఆరోగ్యరీత్యా కానీ, లేదా ఆర్థికపరమైనటువంటి అంశాలలో కానీ ఈ వృషభ రాశి వారికి కుటుంబపరమైనటువంటి విషయాల్లో మిశ్రమమైనటువంటి ఫలితాల్ని చూస్తారు. అలాగే ముఖ్యంగా 25వ తారీఖు రాత్రి 8:52 తర్వాత ఒక మహిళ వల్ల మీ యొక్క లైఫ్లో ఊహించని మార్పులు కనిపిస్తున్నాయి. ఆ మహిళ ఎవరు, అలాగే ఆ మహిళ వల్ల మీ జీవితంలో ఎటువంటి మార్పులు జరగబోతున్నాయి అనే అంశాల గురించి తెలుసుకోబోయే ముందు మిగిలిన అంశాలు వీరికి ఏ విధంగా ఉండబోతున్నాయో తెలుసుకుందాం. ఈ రాశి వారు చాలా కాలంగా వదిలేసినటువంటి పని పూర్తి చేసే అవకాశాలు ఈ రోజు దినఫలాల ప్రకారం ఈ రాశి వారికి కనిపిస్తున్నాయి. అయితే ఆ పని పూర్తి చేయడానికి ముఖ్యంగా మీ కుటుంబ సభ్యుల నుంచి కానీ లేదా మీ యొక్క స్నేహితుల నుంచి కానీ ఖచ్చితంగా ఆ సపోర్ట్ అనేది మీకు లభిస్తుంది. వారి యొక్క సపోర్టుతో ఆ పని మీరు ఖచ్చితంగా పూర్తి చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే ఈ రాశి వారు ఎవరైతే నూతనంగా ఉద్యోగం కోసం చాలా కాలం నుంచి ప్రయత్నాలు చేస్తున్న వారు ఎవరైతే ఉన్నారో వారి యొక్క కోరిక కూడా ఖచ్చితంగా నెరవేరుతుంది. నూతన ఉద్యోగ ఫలితాలు ఫలిస్తాయి. ఖచ్చితంగా ఒక ఉద్యోగ అవకాశం అనేది వారి ముందుకి రాబోతుంది. అయితే ఈ అవకాశం భగవంతుడే మీకు ఇచ్చాడు. అయితే ఈ అవకాశం మీరు అన్ని విషయాల్లో 100% సాటిస్ఫాక్షన్ పొందే విధంగా ఉండకపోవచ్చు. కానీ ఏ నిర్ణయం తీసుకున్నా కానీ అనుభవజ్ఞుల యొక్క సలహా తీసుకోవడం చాలా మంచిది. భవిష్యత్తులో కూడా ఈ యొక్క ఉద్యోగ అవకాశం వల్ల మీకు మేలు చేసే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం నూతన వ్యక్తితో మీకు ఒక పరిచయం కూడా ఏర్పడుతుంది. అంటే మీరు బయటికి వెళ్ళినప్పుడు కావచ్చు, లేదా అనుకోకుండా ఫోన్ కాల్ రూపంలో కానీ ఇతర వ్యక్తుల ద్వారా కానీ ఒక నూతన వ్యక్తితో పరిచయం అనేది ఏర్పడుతుంది. ఆ పరిచయం అతి త్వరలో స్నేహంగా మారే అవకాశాలు కనిపిస్తున్నాయి. వారితో స్నేహ బంధం అనేది ఎక్కువ కాలం కొనసాగే అవకాశాలు కూడా లేకపోలేదు. ఈ రోజు దినఫలాల ప్రకారం వారితో మీరు మాట్లాడుతున్న సమయంలో మీ కెరియర్కి సంబంధించి కానీ లేదా మీ వృత్తి ఉద్యోగ వ్యాపారానికి సంబంధించి కానీ కొన్ని ముఖ్యమైన విషయాలు మీరు వారి మాటల ద్వారా అర్థం చేసుకుంటారు. వారి మాటల ద్వారా మీకు చక్కటి గైడెన్స్ అనేది కూడా లభించబోతుంది. ఈ విషయాలు మీ భవిష్యత్తుకు ఎంతగానో ఉపయోగపడతాయి. కానీ నమ్మిన వ్యక్తుల నుంచి మోసపోయే అవకాశాలు కూడా ఈ రోజు దినఫలాల ప్రకారం ఈ రాశి వారికి జాతక ప్రకారం కనిపిస్తున్నాయి. కానీ ఒకరి గురించి మరొకరి దగ్గర ప్రస్తావించకండి. పనిచేసే చోట కానీ లేదా ఇరుగు పొరుగు కుటుంబ సభ్యులతో కానీ ఒకరి ప్రస్తావన మరొకరి దగ్గర తీసుకుని రాకూడదు. ఎందుకంటే ఇలాగ తీసుకురావడం వలన అనేక రకమైనటువంటి కష్టాలు, బాధలు భవిష్యత్తులో కూడా మీరు అనుభవించాల్సి వస్తుంది. కాబట్టి ఈ అంశంలో ఈ జాతకులు అంటే వృషభ రాశి జాతకులు ఈ తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. కానీ ఈ రాశి వారి జీవితంలో ఎటువంటి ఒడిదుడుకులు ఉన్నా కానీ వాటిని అధిగమించడానికి మీరు కొన్ని పరిహారాలు పాటించవలసి ఉంటుంది. ముఖ్యంగా అమావాస్య పౌర్ణమి తిథుల్లో ఇంట్లో గోమూత్రం చల్లడం ద్వారా నెగిటివ్ ఎనర్జీ అనేది మీ ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోవడం జరుగుతుంది. అలాగే మీ యొక్క జీవితంలో సుఖ సంతోషాలు వెర్రవీగుతాయి. గోమాతను ఆరాధించడం వల్ల మీకు మేలు జరుగుతుంది. అలాగే ఈ రాశి వారు మీ యొక్క స్నేహితులను ఎంపిక చేసుకునే విషయంలో కూడా ఎల్లప్పుడూ కూడా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే మీ జాతకం ప్రకారం మీరు నమ్మినటువంటి వ్యక్తుల నుంచి కొన్ని విషయాల్లో మీరు మోసపోయే ప్రమాదం అనేది ఉంది. అలాగే మీరు మిత్రులుగా భావించిన వ్యక్తులే మీకు శత్రువులుగా మారే అవకాశాలు కూడా లేకపోలేదు. కాబట్టి వారి యొక్క వ్యక్తిత్వాన్ని మీరు పూర్తిగా అర్థం చేసుకున్న తరువాతే వారిని స్నేహితులుగా మలుచుకోవడం చాలా ఉత్తమం. ఈ రోజు దినఫలాల ప్రకారం చూసినట్లయితే కనుక వ్యాపారస్తులు ఉన్నారో వారి జీవితంలో కొన్ని మెలకువలు అయితే మీరు నేర్చుకోబోతున్నారు. అనుభవజ్ఞుల సలహాలు అలాగే పెద్దల సలహాలు పాటించడం వలన మీకు వారి నుంచి కూడా చక్కటి గైడెన్స్ అనేది లభించబోతుంది. అంతేకాదు, మీ వ్యాపార అభివృద్ధిలో మంచి వినియోగదారులు కూడా పాత్రను పోషిస్తారు. అంటే వినియోగదారుల్లో ఎవరైనా ఒకరు మీ మంచి వ్యాపార అభివృద్ధికి సంబంధించి కొన్ని సూచనలు, సలహాలు మీకు అందజేయడం జరుగుతుంది. వారి యొక్క ప్రోత్సాహం మీ భవిష్యత్తులో కూడా మీ వ్యాపార అభివృద్ధికి అనేక రకాల మార్పులకి కారణం అనేది అవుతుంది. ముఖ్యంగా రాత్రి 8:52 తర్వాత మీరు బయటికి వెళ్ళినప్పుడు కానీ లేదా ఏదైనా దూర ప్రయాణాలు చేస్తున్నప్పుడు కానీ ఒక మహిళ వల్ల మీ యొక్క లైఫ్లో ఊహించని మార్పులు జరగబోతున్నాయి. తన వల్ల అనవసరమైనటువంటి గొడవల్లో ఇరుక్కునే ప్రమాదాలు ఉన్నాయి. కాబట్టి ఈ అంశంలో మీరు ఖచ్చితంగా తగినటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి. అంటే తనకి సహాయం చేయబోయి మీరు అనవసరమైనటువంటి గొడవల్లో తలదూర్చే అవకాశాలు ఉన్నాయి. కానీ ఎవరికైనా సరే ఆపదలో ఉన్న వారికి సహాయం చేయడం అనేది మంచిదే. కానీ అయినప్పటికీ ఆ సహాయం అనేది మీకు కానీ మీ కుటుంబ సభ్యులకు కానీ హాని చేయకూడదు. ఈ విషయాన్ని మీరు ఖచ్చితంగా గమనించాలి. ఎందుకంటే మీరు ఆవేశపూరితమైన ఇతర వ్యక్తులతో తొందరపాటుతనంతో గొడవలకి దిగారంటే మాత్రం పోలీస్ కేసుల వరకు వెళ్లే ప్రమాదం కూడా కనిపిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండవలసిన పరిస్థితులు ఈ యొక్క రాశి వారికి ఈ 2025 సంవత్సరం మే 25వ తేదీ ఆదివారం రోజు కనిపిస్తున్నాయి. అలాగే చాలా కాలం క్రితం వదిలేసినటువంటి ఒక సమస్యకు ఈ రోజు ఒక చక్కటి పరిష్కారం అయితే లభించబోతుందని చెప్పుకోవాలి. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం మీకు కుటుంబ సభ్యులతో సంబంధాలు ఏర్పడతాయి. వరకు గొడవల కారణంగా మీకు దూరంగా ఉంటున్నటువంటి కుటుంబ సభ్యులు ఈ రోజు దినఫలాల ప్రకారం మీతో మాట్లాడతారు. వారితో చక్కటి అనుబంధం అనేది మీకు ఏర్పడుతుంది. ఏమైనా మీకు సమస్యలు ఉంటే, గొడవలు ఉంటే మాత్రం వాటిని కూర్చుని మీరు పరిష్కరించుకుంటారు. మీ మనస్పర్ధలన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం మీ యొక్క బంధువులతో కూడా గొడవలు జరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ అంశంలో మాత్రం తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది. మీరు విదేశాలకు వెళ్ళాలని ఎవరైతే ప్రయత్నాలు చేసి అవి ఫలించక విఫలమై ఎవరైతే ఉన్నారో వారికి అనుకూలమైనటువంటి ఫలితం రాబోతుంది. ఒక చక్కటి ఫలితాన్ని అందుకోబోతున్నారు. ఉద్యోగస్తుల జీవితంలో మాత్రం కొన్ని సవాళ్లు కనిపిస్తున్నాయి. పై అధికారుల ద్వారా మాటపడే పరిస్థితి కూడా కనిపిస్తుంది. కాబట్టి ఈ విషయంలో కూడా మీకు తగిన జాగ్రత్తలు చాలా అవసరమండి. కాబట్టి కొన్ని అనుకూల, కొన్ని ప్రతికూల ఫలితాలతో మిశ్రమంగా ఈ రోజు మీకు గడవబోతుంది. ముఖ్యంగా బయటికి వెళ్ళినప్పుడు ప్రయాణాలు చేసేవారు ఒక మహిళ వల్ల అనవసరమైనటువంటి గొడవల్లో దూరి కొన్ని కష్టాలను కొని తెచ్చుకునే అవకాశాలు ఉన్నాయి. ఏ సమస్యలైనా పరిష్కరించుకోవడం అనేది మీ చేతుల్లోనే ఉంటుంది. చాకచక్యంతో వ్యవహరించి ఇతరులకు సహాయం చేయండి. ఆ సహాయం అనేది మీకు కానీ మీ కుటుంబ సభ్యులకు కానీ కీడు చేయకుండా సహాయపడుతుంది. అలాగే ఈ రాశి వారికి చేయవలసిన దేవతారాధన నిత్యం ఆ శివ భగవాన్ని ఆరాధించడం ద్వారా మంచి శుభఫలితమైనటువంటి ఫలితాలను పొందుకుంటారు. అలాగే మీ శక్తి మేరకు దాన ధర్మాలు చెయ్యండి. అలాగే మీకు ఆర్థిక స్థితి అనుమతిస్తే ఒక దేశీయ గోమాతను దానం చేయండి. అంటే ఆవును దానం చేయడం వలన కూడా అపారమైనటువంటి పుణ్య ఫలితాన్ని పొందుకుంటారు. ఇలా చేయడం వల్ల సకల దేవతల యొక్క అనుగ్రహం అనేది మీకు ఖచ్చితంగా పొందుకోగలుగుతారు. సో చూశారు కదండి, ఇలా ఉండబోతుంది 2025 సంవత్సరం మే 25వ తేదీ ఆదివారం రోజు వృషభ రాశి వారికి దినఫలాల ప్రకారం జరగబోయే పరిస్థితులు అంటే అనుకూలమైనటువంటి ఫలితాలు ప్రతికూలమైనటువంటి ఫలితాలుగా మార్చుకోవడానికి చేయవలసినటువంటి దేవతారాధన. అలాగే వీరు ఖాళీగా ఉన్నప్పుడల్లా మనసులో ఓం నమః శివాయ అనే మంత్రాన్ని జపిస్తూ ఉండండి. మీకు వీలైనన్ని సార్లు జపించడం వల్ల కూడా మీకు ఉన్న అశుభ ఫలితాలన్నీ తొలగిపోయి మంచి ఫలితాలని శుభ ఫలితాలని పొందుకునే అవకాశాలు కూడా ఉన్నాయి. మీకు వీలైతే ఒక శివాలయానికి వెళ్ళండి. ప్రతి సోమవారం కూడా శివాలయానికి వెళ్ళి శివుడికి అభిషేకం చేయించుకోవడం వల్ల కూడా అపారమైనటువంటి పుణ్య ఫలితాన్ని పొందుకుంటారు. సో చూశారు కదండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేసి లైక్ చేయటం మర్చిపోకండి. అలాగే మీకు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగే మాకు సపోర్ట్ చేయండి.